జై యూనియన్ జర్నలిస్ట్ సభ్యులకు సర్టిఫికెట్ల పంపిణీ చేసిన మంత్రి ఎన్.ఏం.డి. ఫరూఖ్. చంద్రబాబుతో త్వరలో భేటీ కానున్న Jai union journalist association of YouTubers Jai union వ్యవస్థాపక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంజయ్ రెడ్డి మరియు ప్రకాశం జిల్లా దర్శి పట్టణ సాదిక్ సాఫ్ట్ స్కిల్స్ నేతృత్వంలో మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జై యూనియన్ యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ నిర్వహిస్తున్న జర్నలిస్టులకు నాలుగు నెలల కాల వ్యవధిలో ఇంటర్మీడియట్ అర్హతతో సర్టిఫికేషన్ కోర్స్ ఇన్ జర్నలిజం మరియు డిగ్రీ అర్హతతో ఒక సంవత్సరం కాలం పరిమితితో డిప్లొమా ఇన్ జర్నలిజం కోర్సుపై శిక్షణ తరగతులు నిర్వహించి ఉత్తీర్ణత పొందిన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జై యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టులకు ఈరోజు విజయవాడ తాడేపల్లి నందు న్యాయపాలన మరియు అల్పసంఖ్యాక వర్గాల సంక్షేమ శాఖ మంత్రి ఎన్.ఏం.డి. ఫరూఖ్ చేతుల మీదుగా తన స్వగృహం వద్ద సర్టిఫికెట్ల పంపిణీ చేశారు. అనంతరం ఆయన చేతుల మీదుగా జై యూనియన్ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జై యూనియన్ రాష్ట్ర వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి సంజయ్ రెడ్డి మాట్లాడుతూ జై యూనియన్ యొక్క నిర్మాణ ఆవశ్యకత, విధి విధానాలు మరియు యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ నిర్వహిస్తున్న జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి తెలుపుతూ నారా లోకేష్ ప్రజాగళంలో యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ వారికి ప్రభుత్వం తరపున సంక్షేమ పథకాలు అందిస్తామని హామీ ఇచ్చినారని, ఇప్పటికే అనేక మార్లు మంత్రి నారా లోకేష్కు, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్ల శ్రీనివాస్కు మరియు ఐఎన్పీఆర్ మినిస్టర్ పార్థసారథికి వినతి పత్రాలు అందించామని, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలిసి మా సమస్యలను తెలియజేసేందుకు మీ సహకారం కావాలని కోరారు. ఈ కార్యక్రమం నాకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన రాష్ట్ర మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులు ఫారూక్ షిబ్లీ తక్షణమే స్పందించి మీ అందరితో ముఖ్యమంత్రి వారితో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి గాజువాక జై యూనియన్ అధ్యక్షులు S R prime news C E O Shankarrao వారి సిబ్బంది మరియు రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ నిర్వహిస్తున్న యాజమాన్యం మరియు సిబ్బంది అధిక సంఖ్యలో విచ్చేసి అతిథులకు ఘనంగా సత్కరించారు.
శాఖలోనే వెళ్తున్నారు, నియోజకవర్గం లేదా మండలం లేదా జిల్లా. మాకు అలానే జిల్లా స్థాయో, రాష్ట్ర స్థాయో, మండల స్థాయో అయితే అవే. సమయాన్ని నాకు ఇచ్చినందుకు, ఈ అవకాశాన్ని మాకు కల్పించినందుకు మరొకసారి మా జై యూనియన్ తరపు నుంచి మీకు హృదయపూర్వక నమస్కారం.
జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ దానికి సంబంధించినటువంటి మీ అందరికీ కూడాను సాదర స్వాగతం పలుకుతూ, ఈ రోజున ఏదైతే ఇష్యూస్, మరి ముఖ్యంగా మీ రాష్ట్ర అధ్యక్షులు సంజయ్ రెడ్డి గారు ఏదైతే ఇష్యూస్ నా దృష్టికి తీసుకొచ్చారో, నేను దీని గురించి ప్రత్యేకంగా మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే నేను గతంలో కొంతమంది నేను ఉన్నాను, నేను విన్నాను అని చెప్పారు. కానీ ఇప్పుడు ఏంటంటే నేను ఉన్నాను, నేను విన్నాను అని చెప్పేసి చెప్పకుండానే వింటున్నాడు, ఉన్నాను అని చెప్పేసి అనిపించుకుంటున్నాడు. అదే మన యువ నాయకుడు నారా లోకేష్ గారు. నేను గతంలో మీరు యువగళం పాదయాత్ర మీరు కలిసినప్పుడు నేను కూడాను ఆ అంశం మొత్తం నా దృష్టిలో ఉంది. ఆ రోజున ఆయన ట్విట్టర్లో కూడాను పోస్ట్ చేయడం జరిగింది నారా లోకేష్ గారు. సో ఆయన చెప్పాడంటే ఖచ్చితంగా చేస్తాడు, అందులో ఎటువంటి అనుమానం లేదు. కాకపోతే దీనికి కరెక్ట్గా సరి అయిన రీతిలో దీన్ని ఏ రకంగా రిప్రజెంట్ చేయాలి, ఎందుకంటే మీకు వివిధ జిల్లాల్లో వివిధ ప్రాంతాల్లో మీరు ఉన్నారు కాబట్టి ఇక్కడ మీకు అప్రోచ్ అవ్వడానికి బహుశా మీకు ఇబ్బంది అయి ఉండొచ్చు. నాకు తెలిసిందల్లా ఒకటే, ప్రతి నాయకుడిని తయారు చేసింది ఖచ్చితంగా ఒక జర్నలిస్టు దాని వెనకాల ఉంటాడు, అందులో అనుమానం లేదు. ఎందుకంటే మనం చేస్తున్నటువంటి ఏదైతే కష్టాన్ని దాన్ని సమాజం ముందుకి, ప్రజల ముందుకి, ఇదిగో ఇతను ఇది చేస్తున్నాడు ఈ సేవ అని చెప్పేసి తీసుకెళ్లేవాడు జర్నలిస్టు. నా దృష్టిలో నాకు తెలిసినంత వరకు ఏ ఎక్కడైనా ఏమైనా ఇష్యూ జరిగితే కనుక దాన్ని ప్రజల ముందుకు తీసుకుని రావడానికి ఫోర్త్ పిల్లర్గా పనిచేస్తున్నాడు అతనే జర్నలిస్ట్. జర్నలిస్ట్లో మళ్ళా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, మళ్ళా ఇది ఇది సరిపోక మళ్ళా ఇప్పుడు దాంట్లో అంటారు శాటిలైట్ అని చెప్పేసి, లేకపోతే ఇంకోటి అని ఇప్పుడు చాలా విషయాలు చెప్పారు, social media అని చెప్పేసి, ఇప్పుడు యూట్యూబర్స్ అని.
Social media, social media, social media,
మీరు మా పార్థసారథి మా పార్థసారథి గారి దగ్గర కానివ్వండి, మంత్రి గారి దగ్గర కానివ్వండి, లేకపోతే మా మంత్రి గారి దగ్గర కానివ్వండి, లేకపోతే మన యువ నాయకులు లోకేష్ గారి దగ్గర కానివ్వండి, లేకపోతే ముఖ్యమంత్రి గారి దగ్గర కానివ్వండి, లేకపోతే ఇతరత్ర పెద్దలు ఎవరైనా ఉండనివ్వండి, ఎక్కడ మీకు ఏ అంశంలో ఎక్కడ అడ్డంకులు వస్తున్నా కానీ మీరు నాకు చెప్పండి. మీరు ఇక్కడ ఎంతమంది అయితే ఈ అకాడమీలో మీరు అందరు కూడాను ఒక ఈ ఆర్గనైజేషన్ ఉన్నారో, ఒక ఒక మంచి మాట చెప్తాను నేను మీకు. అంటే మీకు బహుశా మీరు దీనిపై మీకు అవగాహన ఉందో లేదో నాకైతే తెలియదు. తెలంగాణలో బీఆర్ఎస్ ఓడిపోవడానికి ప్రధానమైనటువంటి కారణాల్లో ఒక ప్రధానమైనటువంటి కారణం కూడా ఒకటి ఉంది. ఎవరికైనా అవగాహన ఉందండి?
Social media
social media.
Social media కాదండి, ప్రత్యేకంగా మీరు ఏదైతే యూట్యూబర్స్ అని చెప్పేసి పెట్టుకున్నారో అదే యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళని వీళ్ళు సరిగ్గా మెయింటైన్ చేయలేకపోయారు కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోయింది అన్న ఒక కామెంట్ నాగేశ్వరరావు గారు లాంటి వ్యక్తి కూడా చేస్తున్నారు.
అవును. అవును.
మీరు గమనించారో లేదు. కాబట్టి మీ యొక్క పవర్ అది. అంటే మీరు మిమ్మల్ని గుర్తించండి ముందు, దాన్ని సరి అయిన మార్గంలో అటు ఫేస్బుక్ లో కానివ్వండి, అటు వాట్సాప్ లో కానివ్వండి, లేకపోతే ట్విట్టర్ లో కానివ్వండి, లేకపోతే కనుక యూట్యూబ్ లో కానివ్వండి, వీటి అన్నిట్లో కూడా ఓన్లీ యూట్యూబర్ యూట్యూబర్స్ అని చెప్పేసి ఓన్లీ యూట్యూబ్ వరకు పరిమితం కాకుండా ఈ సోషల్ మీడియా మొత్తాన్ని కూడా క్యాప్చర్ చేసుకుంటే రాబోయే రోజుల్లో మీరు ఒకసారి అర్థం చేసుకోండి, రాబోయే రోజుల్లో దీని యొక్క ప్రాముఖ్యత ఏ రేంజ్కి వెళ్తుందో.